లేదు, మళ్ళీ ఫస్ట్
ఇప్పుడు మళ్ళీ ఇలా వచ్చింది కదా, ఈ లైన్ని ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. మళ్ళీ ఇక్కడ యూటర్న్ తీసుకోవాలి. యూటర్న్ తీసుకొని మళ్ళీ ఇట్లా వచ్చి ఈ లైన్కి ఇట్లా కలపాలి.
First line first line
ఫస్ట్ లైన్కి కలపాలి. మళ్ళీ సెకండ్ది యూటర్న్ తీసుకొని
లా
సెకండ్ లైన్
సేమ్ అలాగే వచ్చి ఈ అడ్డంగా ఉన్న చోటికి ఇలా కలపాలి. మళ్ళీ థర్డ్ది ఇలా తీసుకొని మళ్ళీ ఈ దీనికి కలపాలి. మళ్ళీ ఫస్ట్ది తీసుకొని వచ్చి
ఫస్ట్ కాదు, ఫోర్త్దే వాళ్ళు చెప్పాలి, అప్పుడు కన్ఫ్యూజ్ కాదు.
ఇట్లా తీసుకొచ్చి మళ్ళీ ఈ ఫోర్త్ లైన్కి ఇలా కలపాలి. ఇది ఒక రౌండ్ అయింది. మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. దీన్ని కంటిన్యూ కంటిన్యూషన్ ఇక్కడ వస్తుందన్నమాట. దీన్ని మళ్ళీ దీనిపైకి ఇట్లా రౌండ్ చేసుకోవాలి. ఇట్లా రౌండ్ చేసుకుంటా ఇట్లా వచ్చి ఇక్కడ వరకు మళ్ళీ అలాగే ఫోర్ లైన్స్ ఇట్లా రౌండ్ గీసుకుంటా రావాలి. మీరు చిన్నప్పుడు సున్నాలు చుట్టుతారే నర్సరీలో, అట్లా చుట్టాలన్నమాట సున్నాలు ఇట్లా. ఇది ఇంచుమించు మన పుర్రెలాగుంది,
బ్రెయిన్.
పుర్రె ఇక్కడ వరకు రెండు రౌండ్లు అయింది. ఇది ఒక రౌండ్, ఇది ఒక రౌండ్. మళ్ళీ ఇక్కడ యూటర్న్ తీసుకోవాలి. ఈ ముగ్గులో ఉండేటివన్నీ యూటర్న్లే. యూటర్న్ అంటే పద్మవ్యూహం అంతే. దీనికి ఇట్లా వస్తుంది. మళ్ళీ ఇది ఇక్కడ యూటర్న్, ఇట్లా ఫస్ట్ ఇది యూటర్న్ ఇక్కడ వరకు, మళ్ళీ సెకండ్ ఇది యూటర్న్. డ్రైవింగ్ చేసే వాళ్ళకి యూటర్న్లు బాగా తెలుస్తుంది. ఇది మళ్ళా ఇది థర్డ్ వన్, ఇది మళ్ళీ ఫోర్త్ వన్. ఒక్కొక్క దానికి యూటర్న్ తీసుకుంటూ రావాలి. ఇది ఇక్కడ అయిపోయింది. మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ యూటర్న్ దీని పక్కనే ఇట్లా వస్తుందన్నమాట.
దగ్గరికి తీసాను, దగ్గరికి పెట్టి తీసు.
సరిపోదేమో నీకు, సరిపోదేమో నీకు.
సరిపోతుంది. ఇది యూటర్న్. ఇది ఇక్కడికి ఎండ్ చేసేయాల, ఈ లైన్లోకి కలిపేయాలి. మళ్ళీ సెకండ్ లైన్ యూటర్న్, ఇది సెకండ్ లైన్, మళ్ళా మూడోది యూటర్న్, ఇది యూటర్న్ మూడోది, మళ్ళీ ఇంకొకటి మిగిలింది నాలుగోది లాస్ట్ది, ఇది ఒక యూటర్న్. ఇట్లా యూటర్న్. ఇక్కడితో యూటర్న్లు అయిపోయినాయి. ఇది పద్మ వ్యూహం. లాస్ట్లో ఫైనల్ టచ్ ఇదనమాట. ఇది మామూలుగా అందరూ వేసుకునేటివే వస్తాయి. ఒకటి అంతేనా?
లైన్
ఒకటి రెండు మూడు నాలుగు ఇది ఇట్లా అనేది. ఇది ఎట్లా వచ్చింది?
అది పెట్టేసాను.
ఇది వెనకట్టయింది ఉందా? ఇది మన ఇష్టం, ఇక్కడ ఎట్లా అయినా డిజైన్లు వేసుకోవచ్చు, అంతే. ఇది పద్మవ్యూహం. కనుమ రోజు వేసే పద్మవ్యూహం.